హలో, జై తెలంగాణ. అన్న, ఈరోజు ఒక చరిత్రలో మరుపురాని రోజు కూడా. తెలంగాణ గడ్డ మీద మనందరం విన్నాం, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా. ఎవరు వాడిరు ఈ పాట? గద్దరన్న. గద్దరన్న మీద కాల్పులు జరిగినటువంటి రోజు ఎలా? ఏ రోజు ఎలా? ఏప్రిల్ ఆరో తారీఖు రోజు. గద్దరన్న మీద కాల్పులు జరిగినటువంటి పార్టీ ఏ పార్టీ ఉండన్న గతంలో? ఏ పార్టీ? ఏ పార్టీ ఒకసారి యాద్ చేసుకోరు, అప్పుడు ఎవరుండ్రి? ఆ గాయన దోస్తే ఇలా మళ్ళా పరిపాలన ఉన్నాడు ఇక్కడ. ఎవరున్నారు ఇక్కడ? ఆ అసలు ఈ తెలంగాణలో ఏ ప్రభుత్వం, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నదే? కాంగ్రెస్ ప్రభుత్వమా? ఆ తెలుగుదేశం ప్రభుత్వం అనుకుంటారు అందరూ. ఎక్కడి పార్లు వచ్చిన తెలంగాణలో ఈ తెలుగు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోవాలని చెప్పేసి తరిమి కొట్టిన గడ్డ కదా మన తెలంగాణ గడ్డ. మళ్ళా గదే రూపం పెట్టుకుని వచ్చి రూపం మార్చుకుని వచ్చినటువంటి దొంగలు ఇలా తెలంగాణ గడ్డ మీద పరిపాలన చేస్తుంటే గా తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసే రోజులు వస్తాయి తెలంగాణ గడ్డ మీద. పారదోలల్లా వద్దా? ఆ గద్దరను మళ్ళొక్కసారి యాద్ చేసుకుందాం. ఆయన స్మారక ఆయన ఆయన మీద కాల్పులు జరిగిన దినం సాక్షిగా ఆయనను ఒక్కసారి యాద్ చేసుకుంటూ ఆ గద్దరన్న రాసిన పాటను ఒక్కసారి వాడుకుందాం. అన్నా మాటల తిరుపతి అన్న ఒకసారి రాయ గట్టిగా దంచుతున్నాం. జై తెలంగాణ. Thank you.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న ప్రాణమా పోరు తెలంగాణమా. హో! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న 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 బల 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 హో! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా కోట్లాది ప్రాణమా.
కోట్ల ప్రాణమా వీర తెలంగాణమా.
కోట్లాది పానమా పోరు తెలంగాణమా.
కోట్లాది ప్రాణమా వీర తెలంగాణమా.
ఆ వీర తెలంగాణమా పోరు తెలంగాణమా.
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా.
భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు చిదిమేసిన పువ్వులు త్యాగాల గుర్తులు. హో! మా భూములు మాకేమని మర్లబడ్డగానమా పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఆ కోట్ కోట్లాది ప్రాణమా పోరు తెలంగాణమా,
కోట్లాది ప్రాణమా పోరు తెలంగాణమా.
పోరు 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 బల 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 హో! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా కోట్లాది ప్రాణమా,
తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా కోట్లాది ప్రాణమా,
కోట్లాది ప్రాణమా వీర తెలంగాణమా.
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా,
వీర తెలంగాణమా పోరు తెలంగాణమా.
గోదావరి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల ఆహారమా, బల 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 హో! మా నీళ్లు మాకేనని మర్లబడ్డ గానమా పోరు తెలంగాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
విడిపోయిన బంధమా చెరిగిపోయిన స్నేహమా, ఎడబాసిన గీతమా ఎదల నిండ గాయమా హో! పువ్వుల పుప్పడి మీద పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా,
పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా.
పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా,
పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా,
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై తెలంగాణ, జై
జై తెలంగాణ.
జై జై.
తెలంగాణ. దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి ముస్తాబాద్ నాయకురాలు అక్క సావిత్రక్క మాట్లాడండి.